చిట్టి దొంగలు పైన చూసారా ఆడుకుంటున్నాయి కోతులు. ఓయ్ వద్దు అమ్మా, వాటర్ ఎక్కువ వస్తున్నాయి. చాలా ఎక్కువ. డాడీ వస్తున్నాడా? జా
ఇప్పుడు నేను దానికి ఇస్తాం జీడిపప్పు తింటదా?
నువ్వు ఈ పోమ్మా, తీసుకుంటుందో లేదో. గొడిగిటి గొడిగిటి వీడియో ఎక్కడంట?
అయ్యో మా ఇది తీసుకుంటుందమ్మా.
ఏమో నిన్ను తీసుకెళ్తుందో లేకపోతే అదే తీసుకెళ్తా.
మా ఆకులు తింటుంది మా. ఇచ్చేనామా?
నువ్వెందుకు బుజ్జం ఈ పో చూద్దాం. అయ్యో ఆకులు తింటున్నాయా? ఆకులు తింటున్నాయా కాయలు తింటున్నాయా అవి?
మమ్మీ
అమ్మా
తినవు.
ఈ బుజ్జ ఇంకోటి ఇంకోటి
ఉండు, దాని కళ్ళ తీస్తే నన్ను వేస్తుంది ఇప్పుడు.
ఈ ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఉండు మా, దాని కళ్ళ తీస్తే నాకు వేస్తుంది.
అమ్మా ఈ ఇంకోటి షార్ట్ తీసుకో.
ఆడంతా వస్తుంది అమ్మా.
ఓ అమ్మా, ఓ my God, నువ్వు రావద్దలే భయము.
శాబా
అది ఎంత బాగా తీసుకుంది. దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు, దగ్గరికి వెళ్ళు, ఏమన్నదు. ఇంకోటి అది చూసేసింది జోబు. ఇంకా అయ్యో వెరీ గుడ్. అయ్యో ఇంకోటి వచ్చింది. మే చచ్చా, అయ్యో చచ్చా. ఇంకోటి ఈ పప్పు
ఏంది ఇంకోటి
బాదం పప్పు తింటుంది. పాపం వాటికి తిండి లేక. హాయ్, నా దగ్గర ఏం లేవు, నన్ను మాత్రం భయపెట్టకు సరేనా?
ఆడ మొత్తం
లడ్డు తింటున్నావా?
లడ్డు తీసుకుంటావా?
లడ్డు తింటున్నావా నాయనా? అమ్మా
అది అసలు ఎంత బాగా తీసుకుంది తెలుసా? తీసుకొని తింటుంది, ఇద్దో తీసుకో అంటే మళ్ళీ తీసుకుంటుంది.
వాటికన్నా ఉంది డిసిప్లిన్, నీకు లేదు. ఏం చేద్దాం?
అట్టుంది వ్యవహారం.
అవి ఎంత బాగా సింపుల్గా తీసుకుంటుంది తెలుసా?
అది మీదికి వస్తుందేమో అనుకున్నా.
నేను ఫోటో తీసుకున్నా, ఫోటో తీసుకున్నా.
అన్న ఫోటో తీసుకున్నా, వీడియో తీసాలి, దాంట్లో కట్ చేసి.
ఈ వర్షానికి కూడా ఏం తగ్గలా, ఫుల్గా ఉన్నారు. పూజకి పూజ వాటర్ చూసేదానికే వస్తా ఉన్నా.
అది ఎంత బాగా తీసుకుంది తెలుసా? నేను మర్చిపోలేకపోతున్నా.
ఏ అది నీట్గా తీసుకొని దానిపైన ఉన్న పొట్టు తీసేసి మరీ తింటాను.
అది
చూడు బుజ్జమ్మ, పూలంటే ఇవి చూడు ఎంత పెద్దయో. అవే ఫ్లవర్స్ స్మెల్ వస్తాయి చూడు. అవి ఒరిజినల్ లిల్లీ పూలు కాదు. ఇక్కడ చూడు, ఆడ కూడా పడుతున్నాయి. ఆ నీళ్ళు ఎక్కడ పడతాయి అక్కడ డాడీ ఒకసారి పార్క్ అని అక్కడ ఉంది, అక్కడికి తీసుకెళ్ళాడు.
హలో.
ముందే నెట్ వర్షం తగ్గింది.
వర్షం పడలా, మనం బయలుదేరినప్పుడు పడింది. మొత్తం అన్ని గుళ్ళలాగా ఉన్నాయి, ఎంత చెట్టు చెట్టు. ఇదిగో ఇక్కడ పెట్టారు చూడమ్మా. లాస్ట్ అదే. ఇక్కడ కూడా పెట్టారు. ఇక్కడ 6వ తేదీ తెలుసు నా తిరుపతిలో వల్ల.
ఆడ కనిపిస్తాయి నీళ్ళు. అదిగో ఆడ, అదిగో ఆడ పైన. ఆడికెళ్ళ పోతావు?
ఆడికి పోలేవు.
వెళ్ళు, తీసుకుపోయిరా బుజ్జమ్మ, ఏడుంటా.
ఆ నీళ్ళల్లో వద్దు, ఆడ ముంచేసినాను డైరెక్ట్.
ఇక్కడే. ఈయన నిన్న ఆడికి కూడా వచ్చినాడు.
नहीं, मैं आपको देती हूँ ना 100 रुपया था प्लीज, मेरे बच्चे का सामान था उसके अंदर। Thank you.
ఎంతమ్మా? అమ్మా ఎంత ఇవ్వు, రెండు ఇవ్వు.
నువ్వు షార్ట్.
తీసుకో. ఆడికడికి వెళ్ళి అటు సైడ్ వెళ్ళు. కొంచెం కారంగా, కొంచెం పుల్ల పుల్లగా. ఉండని, వాన పడుతుంది. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. తీసుకో తీసుకో బుజ్జా.
తీసుకో.
నన్ను అడ్డం తీసింది, ముందు నుంచి తీసింది.